హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మరొక వంట అయితే మేము ముందుకైతే వచ్చేసాను. ఇది పాతకాలం నాటి వంట. ఇది మా అమ్మ అయితే ఎప్పుడు తరచుగా చేస్తూ ఉండేది. ఇప్పుడు మా నాన్న కోసం అయితే ఈ వంట అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇది రొయ్యలు తెల్ల గోంగూర పచ్చిమిర్చితో చేయాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసామంటే మళ్ళీ మళ్ళీ కూడా చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి దీని ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ముందుగా తెల్ల గోంగూర నీట్గా వలిచి కడిగి పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి మన కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఈ రొయ్య పొట్టుని దోరగా వేయించి ఇసుక లేకుండా కడుక్కొని ఒక చిన్న టమోటో, పసుపు వేసి కొంచెం వాటర్ అయితే వేసి పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇది ఆకుకూర గోంగూర కాదండి, కొన్ని ఉడికేటివి ఉంటాయి, కొన్ని ఉడకనోటివి ఉంటాయి. అందుకనే సరిపడి నీళ్ళు అయితే పోసుకొని ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోగా 1.5 స్పూన్ ధనియాలు, ఒక చిన్న ఉల్లిపాయ కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇవైతే అసలు వేయించడం కానీ అసలు ఏం చేయలేదు, పచ్చివేనండి. పచ్చివే దంచుకుంటేనే దీనికి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇది మా అమ్మ అయితే మా నాన్న కోసం ఇష్టంగా చేసేది. ఇప్పుడు ఒక రోట్లో వేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మరీ మెత్తగా మెదగని అవసరం లేదు. ఈ రోలు లేనప్పుడు కొంచెం చిన్న ఒక చుట్టు మిక్సీకైనా వేసుకోవచ్చు. ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉడికినాక ఇది మనం ఈ ధనియాలు ఇది దంచుకున్నాం కదా, ధనియాలు ఎర్రగడ్డ దంచుకున్నాం కదా, దీన్ని కూరలో వేసేసుకోవాలి. బాగా ఉడికించుకోవాలండి. బాగా ఉడికించుకున్నాక చూడండి ఒకసారి ఉడికిపోయింది. ఇలాగైతే ఉడికించుకోవాలి. చక్కగా ఉడికిపోయింది. దీన్ని ఒకసారి ముద్దుకంతో వెనిచ్చుకొని మనం దీన్ని రాగి సంగటి అయినా సరే, సజ్జ సంగటి అయినా సరే, రైస్లోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.